అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పాతిక సంవత్సరాల కెరీరు. ఏడాదికి యావరేజ్ని చూస్తే ఓ పది సినిమాలు గ్యారంటీగా ఉంటాయి.
అవును అవును.
అన్ని పెద్ద సినిమాలు, పెద్ద ప్రొడక్షన్స్, పెద్ద డైరెక్టర్లు, పెద్ద హీరోలు, అసలు ఎక్కడ బీభత్సం అన్నమాట.
హ్మ్, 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 హ్మ్. అవును.
ఈ మధ్య రోజుల్లో ఇంక పూర్తిగా హైదరాబాద్కే అందకుండా.
అంటే కొంచెం ఇప్పుడంతా కూడా లక్కీలీ కొంచెం ఇప్పుడంతా గ్లోబల్ అయిపోయింది కదా సార్ సినిమా.
అవును,
సో అంటే పక్క రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చి వర్క్ చేస్తున్నారు యాక్టర్స్, మనం వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాం, మనం వేరే భాషలో చేస్తున్నాం, అంతా మిక్స్ మిక్సప్ చేస్తున్నారుగా. సో ఈ ప్రాసెస్లో రకరకాల భాషల్లో యా
ఎస్, షఫ్లింగ్. అయితే గ్రేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే మన తెలుగు ఎంతసేపు మనం ఇతర లాంగ్వేజెస్ని తెచ్చుకోవడం అలవాటు మనకి, అమరీష్ పురి కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ. బట్ ఈ రోజున మీరు ఇక్కడి నుంచి వెళ్ళి అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు మిమ్మల్ని అడుక్కుని మిమ్మల్ని అడిగి మీరు ఉండాలని, ఇప్పుడు మీరు కానీ లేకపోతే మన సునీల్ గారు కానీ మీ అందరూ అదర్ లాంగ్వేజెస్లో you became more sought after today.
అవునండి, అవును అవునండి, అదేనండి. It's all because of అంటే ఇదంతా కూడా ఇప్పుడున్న పాన్ ఇండియా దీనివల్ల జరిగిన బాహుబలి అండి. One one straight reason is Mister Rajamouli garu, Baahubali.
Baahubali
ఇంకా అంటే ఎలా అంటే ఇంతకుముందు జనరల్ యూజువల్గా నార్త్ నుంచి హీరోయిన్లు వచ్చేవాళ్ళు, ఎక్కువ ఎక్కువ హీరోయిన్స్ వచ్చేవాళ్ళు, లేకపోతే విలన్స్ వచ్చేవాళ్ళు.
అదే చెప్పింది, ఎప్పుడు లేదు
మన వాళ్ళు ఎప్పుడు అలా అసలు హిందీ ఫిలిమ్స్ కానీ లేకపోతే చాలా తక్కువ. నేను అదే అంటున్నాను, ఒకప్పుడు అంటే మనం ఎంత గ్రో అయ్యామంటే ఒకప్పుడు నార్త్ నుంచి విలన్స్ మాత్రమే వచ్చేవాళ్ళు, ఇప్పుడు నార్త్ హీరోస్ వచ్చి విలన్స్గా చేస్తున్నారు మనకి. <laughs> You take the names అండి, బిగ్గెస్ట్ స్టార్స్ వాళ్ళు, సంజయ్ దత్, మొన్న వచ్చిన ఇమ్రాన్ హష్మి, సైఫ్ అలీ ఖాన్, వీళ్ళందరూ ఒకప్పుడు అంటే మనం చూస్తూ పెరిగిన హీరోలు వాళ్ళంతా.
ఎస్, అవును అవును అవును
సో వాళ్ళు వచ్చి తెలుగులో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో విలన్స్గా చేయడం అనేది అంటే I think see the growth, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం మనం మన తెలుగు ఇండస్ట్రీ అనేది తెలుస్తుంది.
అవును, కరెక్ట్, మీరు చెప్పింది hundred percent correct.
yeah yeah
Baahubali is the path breaking film ఈ ఈ ట్రెండ్కి.
అవును, yes yes, no doubt అండి. అంటే అవును, అన్బిలీవబుల్.
అవతలే అవతలేమో Prabhas all India level hero, Indian Hercules అయిపోయాడు ప్రభాస్.
అవును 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 అవును
మీరందరూ అసలు తలో దిక్కుకి ఎగిరిపోయినట్టు మీరందరూ అసలు.
అవును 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 ఆయన కూడా అవునండి.
అజయ్ ఘోష్ గారు ఆయన కూడా తక్కువ లాంగ్వేజెస్ బ్యాన్ కదా.
అందరూ సి ఇక్కడున్న అంటే ఒక రెస్పెక్ట్, ఒక గౌరవం. ఇంకా చెప్పాలంటే ఇంతకుముందు మామూలుగా సౌత్ నుంచి వస్తే పెద్ద పట్టించుకునే వాళ్ళు కదా నార్త్లో, ఇది ఫ్యాక్ట్, ఇది చాలా ఏళ్ళ క్రితం కూడా జరిగేది అది.
అవును అవును,
ఇప్పుడు అదేం లేదండి, విపరీతమైన రెస్పెక్ట్ ఉంది, ఎదురు చూస్తున్నారు, ఏమైనా వచ్చినా కూడా వాళ్ళ రిసెప్షన్ చాలా బాగుంటుంది, రిసీవింగ్ చాలా బాగుంటుంది, మంచి వాల్యూ పెరిగింది, రెస్పెక్ట్ పెరిగింది.
వాల్యూ పెరిగింది.
ఇంకంతకన్నా ఏం కావాలండి?
ఇక్కడ కథ రచయితలకి, ఇక్కడ కథలకి వాల్యూ పెరిగింది, నటులకి పెరిగింది, టెక్నీషియన్, మ్యూజిక్ డైరెక్టర్స్
ఎవ్రీ వన్ అండి, టెక్నీషియన్స్ కానీ రైటర్స్ కానీ ఎవరన్నా ఫస్ట్ తెలుగులో నుంచి వెళ్తే రెడీగా ఉన్నారు బాంబే వాళ్ళు. <laughs> ముందు అపాయింట్మెంట్లు దొరికిపోతున్నాయి ఫస్ట్ సంగతి, తర్వాత తర్వాత ఎంతవరకు పని అవుతుంది పక్కన పెడితే ముందు వెంటనే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు.
అపాయింట్మెంట్లు దొరికిపోతుంది.
yeah
Yes, correct correct correct. అంటే అప్పుడు రోజుల్లో ఆ, అంటే చిరంజీవి గారు ఎప్పుడు అంటుంటారు, ఆ రోజుల్లో అని అనకూడదు, స్టిల్ we are వర్కింగ్ అన్నట్టుగా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు.
అవును. అవును. అవును.
ఆ, కానీ ప్రతిబంధ్ సినిమా ముందు జరిగింది అదేదో ఈవెంట్కి చిరంజీవి గారు వెళ్తే
అవును, ఆయన చెప్పారు కూడా స్టేజ్ మీద యాక్చువల్లీ పర్టికులర్లీ బాగా అవును అవును ఆ- అవును అది వీడియో కూడా బాగా వెళ్ళిందండి, బాగా వైరల్ అయింది.
ప్రెస్ మీట్ వాళ్ళ ఇంట్లో పెట్టి ఫీల్ అయ్యారు ఆయన.
ఆయన ఎంత ఆ రోజు చాలా చాలా అగ్రెసివ్గా మాట్లాడారు చిరంజీవి గారు.
అవును,
See where we are.
Yes, అక్కడ ఒక ఎన్టీ రామారావు ఫోటో లేదు, నాగేశ్వరరావు ఫోటో లేదు, ఒక రంగారావు ఫోటో లేదు, ఎవరి ఫోటోలు లేదని ఫీల్ అయ్యి ప్రతిబంధ చేశారు.
అవును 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 ట్రూ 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 అవునండి అవును అవును
ఒక్కసారి షేక్ అయింది బాలీవుడ్ ప్రతిబంధికి.
రైట్ రైట్ అండి అవును.
మొ ఆజ్కా గుండరాజు, ఎస్,
ప్రతిబంధ్, ఆజ్కా గుండారాజు ఆ టైంలో అవును అప్- అప్పుడే చేశారండి ఆయన. యాక్చువల్లీ పాన్ ఇండియన్ ఫిల్మ్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి, ఆయనతోనే ఆయనతోనే స్టార్ట్ యాక్చువల్లీ చిరంజీవి గారితోనే.
ఆయనతోనే ప్రారంభం.
యా
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు ఈ పాతిక సంవత్సరాలు కెరీర్ని కనుక మీరు సమ్మప్ చేసి చెప్పాలంటే మీకు డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా సాటిస్ఫాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా?
సార్ నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను సార్ కెరియర్ వైజ్గా. ఎందుకంటే సి ప్రతి కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. పర్టికులర్లీ ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ రోజుల్లో ఉండటం అనేది not a joke అండి.
Yes,
Unless until you're on your toes, ఎక్కడో నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటా, నీ యాక్టింగ్ సెట్ ఆఫ్ స్కిల్స్ని చేసుకుంటా, లేకపోతే లేదు.
అవును,
So I'm very much satisfied with my career. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఆ, ప్రశాంతంగా ఉన్నాను.
అవునా? అసలు మీరు ఇంజనీరింగ్ చదవాలని ఏదో ట్రైనింగ్కి వచ్చి ఇక్కడికి సడన్గా జంప్ చేసి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ గోడ దూకి.
అవును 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 అవునండి, రకరకాలుగా జరిగింది. యాక్చువల్గా నేను చాలా ప్రొఫెషన్స్ మార్చానండి ఇండస్ట్రీకి రాకముందే.
ఉమ్,
ఫస్ట్ ఎంసెట్ రాశాను, ఒక మార్క్ వచ్చింది, ఒక ర్యాంక్ వచ్చింది.
ఉమ్,
సరే మా ఫాదర్ అంటే మా ఫాదర్ వెరీ పర్టికులర్గా ఉన్నారనమాట, అంటే ఇంజనీర్ అవ్వాలి మా అబ్బాయి అనేది, ఒకనే కొడుకు, నా సిస్టర్ ఉంది.
ఉమ్.
సరే అని చెప్పి లాంగ్ టర్మ్ జాయిన్ చేశారు. ఫస్ట్ ర్యాంక్ అని ఇంకా వర్స్ట్ ర్యాంక్ వచ్చింది లాంగ్ టర్మ్ చేసిన తర్వాత, <laughs> సంవత్సరం తర్వాత చదివిన తర్వాత కూడా. సో దాని తర్వాత ఏంటంటే మా లాంగ్ టర్మ్ జరిగేటప్పుడు రోడ్ నెంబర్ సెవెంటీన్ ఉంది కదా జూబ్లీ హిల్స్లో, అక్కడ మా కాలేజ్ ఉండేది.
అవును,
ఆ చుట్టుపక్కల అన్ని షూటింగ్స్ జరుగుతూ ఉండేవి. సో ఇంతకుముందు సినిమాలు పిచ్చి ఉండేది, సినిమాలు అందరికీ ఉంటుంది పిచ్చి, సినిమాలు తెగ తెగ చూసేవాడిని సినిమాలు.
ఎవరికి ఉండదు.
కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కడో యాక్టర్స్ని ప్యాంపర్ చేసే విధానం, వాళ్ళని చూసుకునే విధానం నచ్చింది నాకు.
అదే
సరే ఇది ఇది ట్రై చేయొచ్చు కదా అనిపించింది, కొంచెం పొడుగుంటాను కదా కొంచెం ట్రై చేయొచ్చు కదా అనే థాట్తో, చిన్న ఆలోచనే కదండి, ఎంత అన్నప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి.
ఎస్ ఎస్
సో ఆలోచన నాతో పాటు పెరిగింది కొంచెం. తర్వాత నేను ఇంజనీర్ వెళ్ళటం, లాంగ్ టర్మ్ రాకపోయినా కూడా మా ఫాదర్ వదలరా, మళ్ళీ నాగ్పూర్ ఇంజనీరింగ్ కాలేజీలో <laughs> జాయిన్ చేయించారు, అడ్మిషన్ అయ్యి కట్టి, I mean donation అయ్యి కట్టి. దాని తర్వాత ఇంకా నాకు ఇంట నాకు ఇంక ఇంట్రెస్ట్ పోయింది. వన్ ఇయర్ తర్వాత వచ్చేసాను నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యి యాక్టింగ్ చేశాను కోర్సు.
ఓకే,
ఇది కూడా అసలు కంటిన్యూ చేద్దాం అనేది లేదు, అంటే బాగా ఎక్కడో స్టెబిలిటీ ఉండేది కదా నాకు అప్పుడు. సో అది ఇది కూడా ఎందుకులే చేద్దాం వద్దా అనే డౌట్లో, సరే ఈసారి మనం ఇది కూడా మానేస్తున్నాం అంటే నెమ్మరని చెప్పి <laughs> ప్రపంచం మొత్తం కంటిన్యూ చేశాను. బట్ విక్రమార్కుడు వచ్చేంత వరకు కూడా నేను కొంచెం అంటే ఇది ప్రొఫెషన్గా తీసుకుందామా లేదా అని అనే అనే డౌట్లోనే ఉన్నాను నేను.
స్ట్రగులేనా?
సార్ నాకు పర్టికులర్గా స్ట్రగుల్ అంటే విచిత్రం ఏంటంటే అందరికీ స్టార్టింగ్లో ఉంటుందండి. నాకు పెద్దగా ఎక్కువ నేను ఎక్కువ స్ట్రగుల్ పడలేదు సార్, మీతో వెరీ ఆనెస్ట్గా చెప్తున్నాను నేను. పెద్ద స్ట్రగుల్ ఏం లేదు సార్. నేను టూ థౌజండ్లో ఎప్పుడైతే ninety nine two thousand institute చేశానో నాకు కౌరవుడు వచ్చింది, వెంటనే ఖుషి వచ్చింది.
అవును, మీరు కౌరవుడిలో చేయడం నాకు గుర్తుంది.
అవును, మీ ఇందాకే చెప్పారు, మీరు ఇప్పుడే చెప్పారు పిఆర్ఓ మీరే చేశారని చెప్పి. చూడండి అంటే సి అంటే స్ట్రగుల్ అంటే ఎలా ఉంటుందంటే అండి, నేను కొంచెం ఎర్లీ ఏజ్గా అంటే ట్వంటీకే వచ్చేయటం వల్ల నాకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కంగారు లేదు. కంగారు బెటర్ ఎవరు తక్కువ చిన్న ఏజ్లో వచ్చినప్పుడు ట్వంటీకి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యే స్ట్రగుల్ ఉన్నా కూడా ఓ ఛాన్స్ ఇస్తారు, క్వశ్చన్ ఉంటుంది, చిన్న బఫర్ ఉంటుంది ఒక ఐదారేళ్ళు.
క్వశ్చన్ క్వశ్చన్ ఉంటుంది. అవును, బఫర్ ఉంటుంది.
సో దాంతో ఏంటంటే నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేట నా విక్రమార్కుడు వచ్చింది. సో that was అంటే రైట్ టైం యాక్చువల్లీ.
అవును.
సో ఆ రకంగా స్ట్రగుల్ పడలేదండి. కాకపోతే విక్రమార్కుడు తర్వాత నేను హీరోగా చేశాను ఫిల్మ్ సినిమాలు కొన్ని. దాని తర్వాత అంటే క్యారెక్టర్ చేస్తాను లేదని చెప్పి గ్యాప్లు వచ్చాయి. అలాంటి చిన్న చిన్నవి తప్పితే పెద్ద మేజర్గా
మీరు హీరో చేద్దామని మీరు అనుకున్నారా, లేకపోతే నిర్మాతలు అనుకున్నారా, డైరెక్టర్లు అనుకున్నారా?
లేదండి. కన్నన్ విక్రమార్ కన్నన్ అని చెప్పి విక్రమార్కుడు చేశాడు, ఓకే అసోసియేట్గా చేశాడు, రైటింగ్ డిపార్ట్మెంట్లో చేశాడు. అతను విక్రమార్కుడు కథ విక్రమార్కుడు తర్వాత సారాయి వీర్రాజు అనే కథ చెప్తే నాకు నచ్చింది. సో అలానే ప్రొడ్యూసర్ కూడా దొరికారు, మ్యూచువల్గా స్టార్ట్ అయింది ఫిలిం.
అంతే.
సార్ ఇక అడిగారు కదా ఇంక మనం ఎందుకు చేయకూడదు. సి ఇప్పుడు ఒకటి ప్లానింగ్, అంత విపరీతమైన ప్లానింగ్ ఉంటే ఇండస్ట్రీకి రారండి కదా.
Correct correct correct
సో నేను అనేది ఏంటంటే మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేయాలి, లేకపోతే అదే అదే మనం ట్రై చేయలేదే అనేది ఉంటుంది ఎక్కడో back of the mind life long.
hundred percent ఉంటుంది.
So ఖచ్చితంగా ట్రై చేయాలని ట్రై చేశాను నేను. సో దాని తర్వాత ఏమైందంటే క్యారెక్టర్లు చేస్తాడు లేదో చిన్న అవుతాయి కొన్ని అలా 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 గ్యాప్ వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఆల్మోస్ట్ విక్రమార్కుడు తర్వాత కూడా.
ఓ
సో మళ్ళీ ఒక్కొక్క సీను రెండు సీన్ బృందావనం వచ్చింది, తర్వాత వంశీ పైడిపల్లి, తారక్ది, ఇది దిల్ రాజు గారిది. సో అక్కడ నుంచి మళ్ళీ Ishq. So there are ups and downs, but విపరీతమైన స్ట్రగుల్ అయితే లేదు, అంత స్ట్రగుల్ పడి అయితే లేదు.
అదేలేండి.
యా
మరి హీరోగా మళ్ళీ సారే వీర్రాజు తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం రాలేదండి?
లేదండి నాకు అంటే నేను వద్దనుకున్నాను ఇంకా తర్వాత హీరోగా వద్దనుకున్నాను నేను. I was very clear. అంటే అప్పటికే నాకు మ్యారేజ్ అయింది, సో there are responsibilities కొన్ని ఉన్నాయి నాకు.
ఉందండి.
సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అనిపించింది ఆ టైంలో. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా, క్యారెక్టర్స్ చేసుకుంటా విలన్ చేసుకుంటా, సో రిస్క్ అవసరం లేదేమో అన్న దాంట్లో నేను డెసిషన్ తీసుకొని క్యారెక్టర్ వైపు క్యారెక్టర్స్ చేయడం స్టార్ట్ చేశాను మళ్ళీ ఇమీడియట్గా. ఎక్కువ టైం కూడా తీసుకోవాలి నేను, కాకపోతే చేస్తానో లేదని కన్ఫ్యూజన్లో వన్ టూ ఇయర్స్ పోయింది.
ఎక్కువ టైం తీసుకోలేదు.
కానీ అంటే కొంచెం లాంగ్ టైం అండి ఇండస్ట్రీలో, long time.
One two years is a long time, long time, long time.
But yeah with all all the friends in the industry and all అదేనండి.
me manners దానికి ప్రధానమైన కారణం అండి, మీ వ్యక్తిత్వం
అంటే మనం సి టాలెంట్, అవునండి టాలెంట్ ఆల్టర్నేట్ చాలా ఉంటాయండి. ఇప్పుడు మనం ఏది టాలెంట్కి మెజర్మెంట్ లేదు, దానికి ఆల్టర్నేట్స్ చాలా ఉంటాయి.
లేదు. Correct.
Your discipline, your set behaviour, మీరు మీ రిలేషన్స్ విత్ the industry అయ్యే వర్కౌట్ అవుతాయి.
అంటే మీరు మీకెవరు సినిమా ఇంట్లో సినిమా బ్యాక్గ్రౌండ్ ఏం లేదుగా?
లేదండి, లేదండి, లేదు.
అస్సలు లేదు.
ఫస్ట్ అవునండి విజయవాడ అండి, ఫస్ట్ జనరేషన్ నాది నాతోనే అంటే సినిమాలకు సంబంధించి ఎవరు లేరు అసలు, ముందుకు వెనక కూడా ఎవరు అసలు.
విజయవాడ కదా మీది? విజయవాడ అంటే బట్ విజయవాడ అంటేనే సినిమా, విజయవాడ అంటేనే సినిమా.
సినిమా, అవును సినిమా, అవును సినిమా
ఈ మధ్య రోజుల్లో అంత హైదరాబాద్ సెంట్రలైజ్ అయిపోయింది, కానీ అప్పుడు ప్రతి ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా విజయవాడలోనే పెట్టేవారు.
విజయవాడలోనే. అవును అవును అవునండి అవును అవును అవును.
ఒక సక్సెస్ మీట్ జరగాలంటే విజయవాడలో జరిగేది. ఏదైనా సినిమా గురించి రిపోర్ట్ తెలియాలంటే విజయవాడే.
అప్పుడు అంటే హార్ట్ లాగా ఉండేది విజయవాడ, యాక్చువల్లీ సెంటర్ లాగా ఉండేది ఇండస్ట్రీకి అంతా కూడా. మేము గాంధీనగర్ వెళ్ళామంటే చక్కగా పన్నెండు పదమూడు థియేటర్లు ఉండేవి.
ఇంకా అసలు ఇటు శైలజ దగ్గర నుంచి అటు రంభా మేనక ఊర్వశి, ఇప్పుడు ఐనాక్సై చేశారు.
చేశారు.
దగ్గర దగ్గర తొమ్మిది, రాజీవ్ రాజు వెనకాల అన్నపూర్ణ, ఇవన్నీ ఈ స్వర్ణ ప్యాలెస్లు ఇవన్నీ బాగా అలవాటు అనమాట మాకు. ఇంకా అసలు సినిమాలు రైట్ లెఫ్ట్ చూసేవాడిని.
ఉమ్.
పొద్దున మొదలెడితే morning show, matinee, first show, second show చూసిన రోజులు ఉన్నాయి.
అబ్బా.
ఇంకా అసలు ఇక అంత పిచ్చి, సినిమాలు పిచ్చి.
ఉమ్.
యా.
ఎవరిని బాగా, ఎవరి సినిమాలు ఎక్కువ చూసేవారండి?
అది ఇది ఉండేది కాదండి అసలు.
అంతే.
అసలు చిచి సి- సినిమా సినిమాలు ఉండేగా సిటీలో టైంలో చూడటానికి. రోజు నాలుగు రెండు మూడు చూసేస్తుంటే సినిమాలు ఏముంటాయి? అలా చూసేవాళ్ళం సినిమాలు. అంటే చిన్న లేదు, పెద్ద ఫిల్మ్ లేదు, ఏం లేదు.
Hmm.
అంటే పర్ఫెక్ట్ మూవీ ఇదంటారు కదా, అయి అలా బఫ్ అంటారు చూసారు, ఇక మూవీ పిచ్చి, ఆ సినిమాలు పిచ్చిలా చూసేవాళ్ళం సినిమాలు.
అవును. అవును.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.